హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈరోజు ఈరోజు మ్యాటర్ వచ్చేసి మేమైతే ఇంటికాడనే ఉన్నాం. ఎందుకంటే మా ఫ్రెండ్ గాడు ఒకడు, మళ్ళీ వాడు వాళ్ళ ఫ్రెండ్ గాడు ఇద్దరు కలిసి, అంటే ఈ అవుపిస్తుంది చూడు ఈ మామిడి తోట, ఈ తోట మొత్తానికి అయితే వాళ్ళు పట్టిల్లంట. ఇంకా ఇంకా ఇటు ఉంది మొత్తం ఐదు ఆరు ఎకరాలు మొత్తం తోట ఉంది. ఈ తోట వాళ్ళు పట్టిల్లంట. అయితే తోట అయితే నీళ్ళు పడదామంటే నేనైతే వచ్చిన, అంటే ఖాళీగా టైంపాస్కి అయితే వచ్చిన. వాడు ఆల్రెడీ వాటర్ పడుతుండు, చూడండి ఆల్రెడీ వాటర్ పడుతుండు వాడు. చెట్లకైతే వాటర్ పడుతుండు. ఈ లైను ఈ లైను రెండు లైన్లు అయితే అయిపోయినాయి. ఇది ఇది ఆడ వరకు అంతా మొత్తం అయిపోయింది. ఇట్లా అని చెప్పి నేను కూడా టైంపాస్ చేస్తున్నా, మంచిగా ఏమన్నా వీడియో చేద్దామని చెప్పి అనుకుంటే వాడు ఖాళీగా లేడు, నేను ఖాళీగా ఉన్నా అట్లా అని చెప్పి ఇక అంటే నేను కూడా రేపటి నుండి వర్క్కి వెళ్ళిపోవాలి. ఈరోజు ఏదో ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి వచ్చినాం, రమ్మంటే వచ్చినాం ఇక ఖాళీగా. ఈరోజు అయితే మళ్ళీ జాతరకైతే వెళ్తున్నాం మేము అందరం కలిసి, సాయంత్రం వెళ్తాం. ఎక్కడంటే మాకు దగ్గర అంటే మాకు ఇక్కడ ఇది దీనేమంటారు మన పాలకుర్తి, పాలకుర్తి దగ్గరికి అయితే మేము అందరం వెళ్తాము. సాయంత్రం అయితే వెళ్తామని చెప్పి అనుకొని వెళ్తాం. ఈరోజు సాయంత్రం వెళ్తాం మేము అందరం, ఫ్రెండ్స్ అందరం వెళ్తాం. చూడండి అంత వాటర్ తోట సరిగ్గా ఖాతా కాయట్లేదు ఫ్రెండ్స్. పూలైతే చాలా రాలిపోతున్నాయి చెట్లకు చూడండి. ఎలాంటి కెమికల్ కలపకుండా డైరెక్ట్ అంటే మందు గిట్లా ఏం పెట్టకుండా చెట్లు అనేది అట్లనే వాటర్ పడుతున్నారు. మంచిగా నీట్గా వస్తాయి కాయలు కూడా, ఎలాంటి కెమికల్ కలపకుండా మంచిగా ఉంటాయి. పండు పడినప్పుడు లక్కీ డ్రా పెడదామని చెప్పి అనుకుంటున్నాం, లేదంటే సేల్ చేస్తాం. ఎవరికైనా కావాలనుకున్నా కూడా అప్పుడు వీడియో పెడదాం. అప్పుడైతే వీడియో పెట్టినప్పుడు ఎవరైనా కామెంట్ చేసినా అడ్రస్ పెట్టి పేమెంట్ కొట్టినా కూడా మేమైతే డైరెక్ట్ ఇంటికి అయితే పార్సల్ చేపిస్తాం మీ అడ్రస్ పెడితే.
बल्ला बल्ला पनि भोलो दी चोट लगा नि।
ఎందుకంటే వాడు కూడా అప్పుడు నాతోటే చేసేది వీడియో, ఇప్పుడైతే తోట తోట బట్టి వాళ్ళ ఫ్రెండ్ తోటి చేస్తున్నాడు కదా, దానివల్ల అయితే వానికి కూడా కొద్దిగా సపోర్ట్ ఉంటుంది అని చెప్పి అట్లా కూడా మాట్లాడుకుంటాను మీ ఇద్దరం.
वो तो विनय भोटो छोड़ रहा था, वो तो सगा यही तो छोड़ रहा था। थोड़ा कम ही छोड़ रहा है।
అప్పుడైతే వీడియో పెడతాం చూడండి.
क्या ए
ముగ్గురం కలిసి వచ్చినాం ఇప్పుడు తోటకి.
पानी का गुण है।
వాడు వాటర్ పడుతుండు
वो सारे ना।
చూడండి ఫ్రెండ్స్. ఈ తోటలో మధ్యలో అనేది రూమ్ ఎట్లుంది, బాగుంటుంది రూము. రేకుల షెడ్ స్లాబ్ ఏం లేదు, అంటే బాగుంటుంది రూము. అంటే ఇప్పుడు లవర్స్ ఎవరన్నా మంచిగా బాగా పని చేస్తుంది మన పొరగాళ్ళకు. రూమ్ అయితే బాగుంటుంది చూడండి, చూపిస్తా.
వాడైతే అద్దంలో ముఖం చూసుకుంటాడు వాడు. చుట్టూ మామిడి తోటనే, కోళ్ళు కూడా ఉంటాయి ఇక్కడ చూడండి. నీడ మస్తు ఉన్నది, ఆరామ్సే పడుకోవచ్చు ఇక్కడ చూడండి. ఇక్కడ సిట్టింగ్ ప్లేస్, ఆరామ్సే కూర్చొని మన తాగడం కానీ డ్రింక్ చేయడం ఇంకేదన్నా నిమ్మలంగా కూర్చొని మాట్లాడడానికి కూడా బాగుంటుంది తోటలో. ఇది వచ్చేసి రూమ్, రెండు కిటికీలు ఇక్కడ. హ్యాండ్ వాష్ చేసుకుందాం. వాటర్ కూడా వస్తాయి మంచిగా. కాలు కడుక్కొని ఇప్పుడు వెళ్ళిపోతాం ఇక. అయిపోయింది వాటర్ కట్టు, అంటే చెట్లకు నీళ్ళు కట్టుడు అయిపోయింది. మా వాడైతే రెడీ అవుతారు, వాళ్ళిద్దరు రెడీ అయ్యిల్లు. మనం కడుక్కొని వెళ్ళిపోవడమే. చూపిస్తా చూడండి. ఏమైనా వెళ్దామా? చూడండి లొకేషన్ బాగుంటుంది ఇక్కడ. ఎదురుగా సీసీ కెమెరా కూడా ఉంది. మామూలు ఉత్సాహలేదు, వెళ్ళిపోతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇక దగ్గర ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముగ్గురం చూడండి ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నాం. వాడు కొత్త బండి కొన్నాడు, నిన్నగా మొన్ననే కొన్నాడు. దాని మీద ముగ్గురం కూర్చొని వెళ్తూనే ఉన్నాం ఇక. ఎన్ఎస్ ఆర్ఎస్ టూ కాదు, ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఇది. వెళ్ళిపోతున్నాం ఇక చూడండి. బాయ్.